Welcome to iSN news. 10వ తరగతి పిల్లలకు పరీక్ష సామాగ్రిని అందజేసిన జై భీమ్ సైనిక్ సంస్థ. రామచంద్రపురం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం వైఎస్ఆర్ నగర్ లో 10వ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని ఆదివారం జై భీమ్ సైనిక్ ఆధ్వర్యంలో అందజేయడం జరిగింది. దాతలు ములపర్తి ప్రభాకర్ రావు, జనసేన నాయకులు నల్ల వెంకటేష్ చేతుల మీదుగా విద్యార్థులకు పరీక్ష సామాగ్రి అందజేయడం జరిగింది. ఈ మేరకు 10వ తరగతి పరీక్ష సామాగ్రిని అందజేసిన దాతలకు జై భీమ్ సైనిక్ వ్యవస్థాపక అధ్యక్షులు బుంగరాజు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓకేనా? కనపడుతుంది కదా? ఆల్రెడీ తీస్తున్నాను కదా.
ఓకే.
రెడీ.
అందరికీ జై భీమ్. అందరికీ జై భీమ్. రేపు 10వ తరగతి పరీక్షలు జరుగుతున్న సందర్భంగా ఈరోజు జై భీమ్ సైనిక సేవా సంఘం తరపుని ఈరోజు మా విద్యార్థులందరికీ పరీక్ష అట్టలు, అలాగే పెన్నులు, పెన్సిళ్ళు, దానికి కావాల్సిన కిట్ని ఈరోజు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు పూర్తి సహకారంగా ఎల్ఐసి ప్రభాకర్ గారు, అలాగే జనసేన పార్టీ నాయకులు నల్లా వెంకటేష్ గారు కలిసి మాకు పూర్తి సహకారం అందించారు. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా ఈ జైభీమ్ సైనిక సేవా సంఘాన్ని ప్రోత్సహించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ విద్యార్థులందరూ ఈ 10వ తరగతి పరీక్షల్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి వాళ్ళ తల్లిదండ్రులకు, ఆ చదివే స్కూల్ కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. సరిపోద్దా?